1 2. మరి ఫస్టే దిగొచ్చు కదరా, ఫస్టే దిగొచ్చు కదా. ఏ అవుతున్నావా? నీకు విషయం తెలుసా? లిట్టు ఏమంటున్నాడు తెలుసా? అంటే ఒక పిచ్చిదే ఉన్నదంటే ఇంకో పిచ్చిది దొరికింది, చదువు పిచ్చి మొహాలు అంటున్నా.
ఓకే, మేము చదువుకుంటాడు, వాడు చదువుకోక పిచ్చోడు అవుతాడు, నేను చదువుకొని పిచ్చోడు అవుతాను. అందుకే ఏం లేదు, మేము ఫ్యూచర్లో ఒక స్టేజ్లో ఉంటాం, వాడు ఉన్నాడు అంతే.
వీక్ షెఫ్ అవుతాడు. గార్లిక్ వెల్లుల్లిపాయలు, సో వాటిని ఒలుచుకుంటుంటాడు కదా. నాను మరి చదువుకోకపోతే ఏం చేస్తావే?
రుద్రా చూసుకుంటా చదువుకుంటా ఆడారు గాయస్. ఇప్పుడు చూడండి, తిండి తిండి పోతా. నేను కొడితే ఏడుస్తా బిడ్డ.
ఇప్పుడు జస్ట్ ఏం చేస్తున్నావు అని కీర్తి వచ్చిన దానికి ఇంత గొడవ. లెగండి లెగండి. కీర్తి నేనంటే ఇష్టమైతే వదిలేసేవాడిని. మెంటల్ ఎందుకు గుర్తున్నారో పెద్ద చిన్న లేకుండా అట్లా కూర్చున్నావు. దా చేద్దాం ఇంకోటి.
చేసేది నేను తినేవాళ్ళ.
నువ్వు ఎందుకు కుక్కలాగా అరుస్తున్నావు రిత్విక్? నేను అసలు.
మళ్ళీ నేను తీసుకుంటే ఎందుకు వాళ్ళకి ఇచ్చినావు, వాళ్ళు తీసుకుంటే నాకు ఎందుకు ఇయ్యలే?
హలో అండి, welcome to Sirikeerthi vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే నా సిన్సియర్ రిక్వెస్ట్, ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. యాక్చువల్గా ఈరోజు మమ్మీ వాళ్ళు ఒక చిన్న పని మీద బయటికి వెళ్ళారండి. నేను, మా చెల్లి, మా తమ్ముడు ఉన్నాము. అండ్ మా పెద్దమ్మ వాళ్ళ పాప కూడా మా ఇంటికి వచ్చింది. సో వాళ్ళందరూ బిజీగా ఉన్నారు. అందరూ ఒక్కొక్కళ్ళ పనిలో వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. అండ్ నేను స్నానం చేసేసి పూజ చేసుకున్నాను. పూజ ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. మా పెద్దమ్మ వాళ్ళ పాప వచ్చింది కాబట్టి ఏదైనా డెలీషియస్గా ప్రిపేర్ చేయక్క అని అడిగింది. సో తను అడిగితే మనం కాదంటామా? సో తన కోసం ఏదైనా వెరైటీ ఐటెం ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ అలాగే మా మమ్మీ వాళ్ళు వచ్చే వరకు కొంచెం లేట్ అవుతుంది. సో వాళ్ళకి డిన్నర్ కూడా నేనే ప్రిపేర్ చేయాలి. సో వ్లాగ్ రన్ అవుతూ ఉంటుంది, కంప్లీట్గా చూడండి. మళ్ళీ ఇట్టు ఏం చేస్తున్నాడో ఫస్ట్ చూసేద్దామా? సార్ గారిది ఒకటే పని అండి, రుద్ర. ఈ రుద్ర హాట్స్టార్లో వస్తుంది. హాట్స్టారేనా? హాట్స్టార్లో వస్తుంది. రుద్ర వీడి హీరో. రెగ్యులర్గా అది చూస్తూ ఉంటాడు. తిండి లేదు, తిక్కానే లేదు, ఏం లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ అది ఆపేసి, 1 మినిట్ ఆపేసి ఆపేసి అని చెప్పిన
జరగమాట.
అసలు ఏం అవసరం లేదండి, ఆ సిరీస్ ఉంటే చాలు. చూడండి ఎలా పడుకొని చూస్తున్నాడు. ఎగ్జామ్స్ ఉన్నాయి, కీర్తి చదువుకుంటుంది, వీడేమో టీవీ చూస్తూనే ఉంటున్నాడు.
పొద్దు వైశాఖతో టైం పాస్ చేస్తుంది.
టైం పాస్ చేయట్లేదు, వాళ్ళు చదువుకుంటున్నారు.
నీకు లేవు. ఇంకో డాడ్ పిక్స్ చాలా ఇంపార్టెంట్. నువ్వు చదువుకో.
అంటే అందేరా చీకటి అంటే ఎట్లా అంటే నీకు తెలుసు కదా, అర్థిస్తాడు. నమస్కారం అండి.
ఏంటి మొహాలు దాచుకుంటున్నారు దొంగలాగా?
అక్క అని చెప్పాలి.
ఏంటి?
అంటే నువ్వంటే టాపర్, మీ ముందు మేము చదువుకుంటే ఇట్లా అనేసి.
మరి చదువుకోకండి, నేను టాపర్ కదా, మరి ఎందుకు చదువుకుంటున్నారు?
అరే నీలాగా కావాలంటే మేము చదువుకోవాలి కదా అక్క.
ఆహా, కీర్తి పారిపోయింది. కనీసం నువ్వైనా ఆ మొహంతో ఉన్నావు కానీ కీర్తి వెంటనే పారిపోయింది. కీర్తి
కీర్తికి భయం వేసింది.
ఫ్రెండ్స్, తినది 10th class complete అయిపోయింది రీసెంట్గా. అప్పుడు చదివి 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 వచ్చింది. మళ్ళీ ఇప్పుడు చదువుతుంది చూసారా, కీర్తికి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మా కీర్తి మాత్రం పుస్తకాల పురుగు. పుస్తకాల పురుగు గురించి నేను చెప్పాలనుకుంటే అంటే నాకు తెలియదు, ఐడియా లేదు నాకు అసలు పుస్తకాల పురుగు అంటే ఎలా ఉంటారో. కానీ మా కీర్తిని చూసాక నాకు అర్థమైంది, 24 అవర్స్లో తను మ్యాక్సిమం ఒక 14 అవర్స్ బుక్స్తోనే ఉంటుంది. మనకి పిచ్చిలేస్తుంది చూసే వాళ్ళకి. మొత్తం చూడండి, అసలు ఒక బెడ్ నీట్ లేదు, ఏం లేదు, మొత్తం బుక్స్ అన్నీ పరిచేసి ఇంకా చదువుకుంటూనే ఉంది. దిగుతావా దిగవా? దిగుతావా దిగవా? దిగుతావా దిగవా? ఫోన్ చెయ్యాలా? ఫోన్ చెయ్యాలా వద్దా? కీర్తి నా ఫోన్ తీసుకురా. కీర్తి దిగుతావా దిగవా? 3 లెక్క పెడతా, దిగకపోతే మాత్రం మర్యాద తక్కదు. 1 2. మరి ఫస్టే దిగొచ్చు కదరా, ఫస్టే దిగొచ్చు కదా పిచ్చోడా. ఏదా నువ్వు హ్యాండ్ వాష్ చేసుకున్నావు ఒకసారి దా. నేను చేయబోయేది చీజ్ గార్లిక్ బ్రెడ్ అండి. మన సార్ ఇప్పుడు ఈ గార్లిక్ని పొట్టు తీస్తారు.
ఎందుకు వేయాలి? నువ్వు
అరే నువ్వే చేస్తాను కదరా రెసిపీని.
మన నేను ఈరోజు చేస్తాను అన్నప్పుడు.
నేను ఇప్పుడు చేస్తాను ఎవరు చెప్పిల్లు? నువ్వు మొత్తం పొట్టంతా కింద పడేయద్దు, ఇప్పుడే ఇల్లు వచ్చిన.
అయ్యో అవునా?
Over action. సరే ఈ పొట్టు తీసే ఫాస్ట్గా. ఏ అవుతున్నావా? నీకు విషయం తెలుసా, లిట్టు ఏమంటున్నాడు తెలుసా?
ఓకే
ఒక పిచ్చిదే ఉన్నదంటే ఇంకో పిచ్చిది దొరికింది, చదువు పిచ్చి మొహాలు అంటున్నా.
ఓకే, మేము చదువుకుంటున్నాం, వాడు చదువుకోక పిచ్చోడు అవుతాను, మేము చదువుకొని పిచ్చోడు అవుతాను. అంతే, ఏం లేదు. మేము ఫ్యూచర్లో ఒక స్టేజ్లో ఉంటాం, వాడు ఉండడు అంతే.
ఏంట్రా వీక్ షెఫ్ అవుతాడు, షెఫ్ అయ్యి గార్లిక్ వెల్లుల్లిపాయలు, సో వాటిని ఒలుచుకుంటుంటాడు కదా. నాను మరి చదువుకోకపోతే ఏం చేస్తావే?
రుద్రా చూసుకుంటా.
మేము చీజ్ గార్లిక్ బ్రెడ్ ప్రిపేర్ చేసుకుందామని లాస్ట్కి డిసైడ్ అయ్యామండి. చీజ్ గార్లిక్ బ్రెడ్లో మెయిన్ ఇంగ్రీడియంట్ గార్లిక్ కాబట్టి వాటిని పీల్ చేస్తూనే ఉన్నాము. ఫస్ట్
ఇదేంది
బటర్. ఇప్పుడు నువ్వు దాంతోనే చేయాలి. నువ్వు ఎందుకు డిష్ వాషర్ మీద కూర్చున్నావు? దిగు.
కాదు
చీజ్. ఇప్పుడు నువ్వు వాటితోటే చేయాలిరా రెసిపీ. మనం చేసే రెసిపీకి బటర్ రూమ్ టెంపరేచర్లో ఉండాలండి. నేను గార్లిక్ పీల్ చేయకముందే బటర్ని తీసి బయట పెట్టాను ఫ్రిడ్జ్ నుండి, అయినా కూడా హార్డ్గానే ఉంది. ఇంకా లేట్ అయ్యే కొద్దీ అందరికి ఆకలి అవుతుంది. యాక్చువల్లీ స్కూల్ తర్వాత మా తమ్ముడు చేసే పనులు బయట క్రికెట్ ఆడడం, ఇంట్లో ఫోన్ చూడడం, టీవీ చూడడం, అంతే తప్ప అసలు మాతో మాట్లాడుతూ ఎంగేజ్ అవ్వడం అసలు ఏం లేదు. అందుకే వాడిని ఇందులో ఎంగేజ్ చేయించాలని చెప్పేసి అరే నువ్వు ఒక రెసిపీ ప్రిపేర్ చేస్తూ రా అని తీసుకొచ్చాను. వాడితో టైం స్పెండ్ చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి, అందుకే తీసుకొచ్చా. ఫస్ట్ ఈ బటర్ని అంతా మ్యాష్ చేసుకున్నానండి. తర్వాత నేను గార్లిక్ని దంచుకున్నాను. ఆ గార్లిక్ని ఇందులో వేసేసి మొత్తం మిక్స్ చేసి పక్కన పెట్టాను.
చూడు అవసరం లేదు. పెద్ద అయిపోయినా, పెద్ద అయిపోయినా చూడు.
ఏమైపోయినావు?
ఒకప్పుడు గింత ఉండే వంకాయ, ఇప్పుడు గింత.
ఆహా, అంతైనావా? సరే, ఇప్పుడు ఇందులో నువ్వు ఇది యాడ్ చేయి. దాన్ని ఏమంటావు చెప్పురా, ఏమంటావు చెప్పు.
స్పినాచ్.
స్పినాచ్. ఎక్కడ స్పినాచ్ ఉంది? ఆ స్పినాచ్ ఆరా? స్నాపిన్, స్నాపిన్ స్పెల్లింగ్స్ రావు. ఏం రావు. ఏ మొత్తం వేయకూడదు, అంత వేయకూడదు రిత్విక్.
ఏ
నువ్వు ఇలా చేస్తే నేను వీడియో తిప్పి నేను నీతో అసలు నువ్వు చేయనివ్వను అసలు నేను.
గింతనా?
అరే దాన్ని నీ చేతులతో ఎందుకు యూజ్ చేస్తున్నావు? కొంచెం ఇలా స్ప్రింకిల్ చేయాలి, కొంచెం చాలు. తెలుసా?
దీన్ని ఇందాక చెప్పినావు కదా, గది ఒక నేమ్ చిల్లీ ఫ్లాక్స్.
ఫ్లేక్స్ వెయ్యదు అందులో. ఏ స్పూన్ కాదు, జస్ట్ కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ అంటారు కదా, సో అట్లా. ఎందుకంటే మనకి ఏంటి
ఇది ఓపెన్ అట్లా, ఇది ఓపెన్ అయిపోయింది.
పెద్దగా అయినా కదా నువ్వే ఓపెన్ చేసుకోవాలి.
ఓకేనా?
అంత ఓకే, వేసే. ఇప్పుడు నువ్వు ఆ కొత్తిమీర ఉందా అది కూడా ఇందులో వేసే. రిత్విక్, నేను చేస్తా.
నేను చేస్తా.
చెప్తే వినడు వీడు, చెప్తే వినడు. మంచిగా చేయాలి.
మిక్స్.
ఆ బ్రెడ్ ఓపెన్ చేయడానికి ఇంతసేపా రిత్విక్?
ఆ రబ్బర్ చిన్నగా ఉంది, ఇది పెద్దగా ఉంది,
ఏది పెద్దగా ఉంది, ఏది చిన్నగా ఉంది?
కవర్ పెద్దగా ఉంది.
నువ్వు ఎంత టైం తీసుకుంటావు బాబు?
15 గంటలు. ఓకేనా?
నేను చేసుకోండి అసలు నువ్వు ఏది చేయ. అరే
నేను చేస్తా.
ఏంటంటే ఇది తీసి నేనే ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది దీంట్లో కలుపుకోవాలి. ఇది నేనే చేసినానా అని నాకు అనిపిస్తుంది, అనిపిస్తలేదు అస్సలు. చూడండి మీరే చూడండి ఎట్లా
ఏయ్ రాక్ రాక్ అంటున్నావు ఏంటి? అది బటర్.
బటర్ అయినా ఎంత గలీజ్ ఉంది.
అరే బటర్ గల్లేసుకుంటాడు రిత్విక్, నువ్వు ఇలా చేస్తే నేను చూడు, నేను చేయను. మరి ఎందుకు చేస్తున్నావు? ఇటు ఇప్పుడు నేను చేసుకుంటా. నువ్వు పెద్దగైనాక ఏమవుతావురా?
చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు అవుతావా? నువ్వు డాడీ లాగా చేసుకోవచ్చు అవుతావా? నువ్వు ఇక్కడ వంటలు చేసుకుంటూ నువ్వేం చేసుకోవచ్చు అవుతావురా? అది కింద పడింది అనుకో, నేను కుక్కను కొట్టినట్టు కొడతా. ఎట్లా కొడతా?
కొట్టినట్టు
ఎట్లా?
అదే నార్మల్
సరే కానీ పెద్దగైన తర్వాత ఏమవుతావు చెప్పు?
చేసుకో.
చేసుకోవచ్చు వంటలు చేస్తాడా? కీర్తి చదువుకుంటుంది, ఎగ్జామ్ ఉంది కీర్తికి రేపు. నీకు?
లేదు.
ఏయ్ పర్ఫార్మెన్స్ చేయకు, రేపు ఎగ్జామ్ లేదా?
లేదు.
ఇటు చూడు, నా మీద ఒట్టే ఎగ్జామ్ లేదా? ఉంది. మరి ఎందుకు లేదని చెప్తున్నావు? మస్తు అబద్ధాలు ఆడతాడు తెలుసా అండి వీడు. ఫస్ట్
అబద్ధాలు, చిన్నపిల్లలు అంటే అబద్ధాలు ఆడాలి కదా గైస్.
ఎవరు చిన్న పిల్లలు? నువ్వు చిన్న బాబు కాదు కదా, నువ్వు ఇంత పెద్దగా అయిపోయినావు కదా, నువ్వు చిన్న బాబు అంటున్నావేంటి?
నీకన్నా చిన్న కదా.
నాకన్నా చిన్న. నువ్వు అంతా ఆగమాగం చేస్తున్నావు. ప్లేట్ నేను చేస్తేవు. రిత్విక్, నీకు దమ్ము ధైర్యం ఉంటే గ్యాస్ ఆన్ చేయరా. ఒరే పిచ్చ, ఏం చేస్తున్నారు? నేను చేసుకుంటలేను, వద్దురా వద్దురా. చేసింది చాలే కానీ ఆగు.
ఏం చేస్తున్నారు?
మేము ఏం చేస్తున్నాము కనిపించట్లేదా?
నాకు తినడానికి వస్తా కానీ తిండిపోతూ వీడియో తీయడానికి రాదు. చదువుకుంటే ఆడారు గాయస్. ఇప్పుడు చూడండి తిండి పోతూ నేను కొడితే ఏడుస్తా బిడ్డ.
ఇప్పుడు జస్ట్ ఏం చేస్తున్నావు అని కీర్తి వచ్చిన దానికి ఇంత గొడవనా? లెగండి లెగండి. అరే దీనికి అసలు ఎవరైనా కొట్టుకుంటారా? ఒరే అరే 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 అరే, ఏయ్ మమ్మీ వాళ్ళు లేరు. రిత్విక్ లెగు లెగు. కీర్తి నేనంటే ఇష్టమైతే వదిలేసేవాడిని. మెంటల్ ఎందుకు కొడుతున్నారో పెద్ద చిన్న లేకుండా నన్ను కూడా కొడతావా? వెళ్ళిపో, నేను మాట్లాడను నీతో. చూసారా, అవసరం లేని చిన్న విషయానికి ఇద్దరు గొడవ పడుతున్నారు. ప్రతి దాంట్లో ఇలానే గొడవ పడతారు. కానీ ఇప్పుడు అంత పెద్ద గొడవ ఏం అవ్వలేదు. ఒక్కొక్కసారి చిన్న చిన్న గొడవలే పెద్ద పెద్ద గొడవలుగా దారితీస్తాయి. కానీ ఇప్పుడు మాత్రం వాళ్ళు కొంచెం కంట్రోల్లో ఉన్నారు. ప్యాకెట్లో నుండి చీజ్ ఓపెన్ చేస్తుంటే భలే సాటిస్ఫైయింగ్గా ఉందండి. నేను తీస్తానంటే నేను తీస్తాను అని మా తమ్ముడు నేను ఇద్దరం పోటీ పడుతూనే ఉన్నాము. బట్ నేనే తీసా. ఇలా చీజ్ స్లైస్ని ఈ రెండు బ్రెడ్స్ మధ్యలో పెట్టేసి ఇంకా మనం రోస్ట్ చేసుకోవడమే బ్రెడ్ని. చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఆల్రెడీ ఒకసారి ట్రై చేసా, ఇది సెకండ్ టైం ట్రై చేయడం.
పోతున్నా
కాలేదు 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 కాలేదు, ఎందుకు రా అంత ఉరుకుతున్నావు? ఈ బ్రెడ్ వేసిన తర్వాత దాని మీద కూడా ఇలా బటర్తో అప్లై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. వన్ సైడ్ ఇలా అప్లై చేసిన తర్వాత ఫ్లిప్ చేయాలి. తర్వాత మళ్ళీ ఇంకొంచెం బటర్ని ఇలా యాడ్ చేయాలి. ఇలా మనం సిమ్లో పెట్టేసుకొని రోస్ట్ చేసుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టినా ఈజీగా మాడిపోతుంది.
చెమటలతో ఏం చేస్తుందో చూడండి.
చెమటలతో నేను కాలుస్తుంది. ఈ సమ్మర్లో కిచెన్లో ఉండడం టాస్క్. వేడి వేడి చీజ్ బ్రెడ్ ఒకటి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది మా రిత్విక్ చేశాడు కదా, సో కొంచెం నేను హెల్ప్ చేసినా కూడా చాలా వరకు వీడే చేశాడు కాబట్టి వీడే కీర్తికి ఇస్తాడు.
Okay, come let's be free.
Let's we will see what you will see.
బాగా కావాలక్క, నోరు ఊరుతుంది.
ఇస్తా ఇస్తా, నీకోసమే చేస్తున్నా యాక్చువల్గా. మా బెడ్రూమ్ చూస్తే మీరైతే భయపడతా. అరే వాడు దొంగలాగా ఎత్తుకోవేండు,
తింటా ఇప్పుడు.
ఇంత పగులుతుంది. పోయి కీర్తికి పో. కీర్తి లిటిల్ లేకపోతే నేను చూడు, నేను అస్సలు నేను ఇంకోసారి వీడియోలోకి రానివ్వను.
సరే నాకివ్వు, నాకివ్వు అక్క నాకు.
సరే తినేసే. నువ్వైనా కీర్తిని ఎవరైనా తినొచ్చు. ఒక్క
సరే ఇద్దరం తింటాము.
అట్లా కూర్చున్నావు దా చేద్దాం ఇంకోటి. నువ్వు ఎందుకు కుక్కలాగా అరుస్తున్నావు రిత్విక్? నేను అసలు
మళ్ళీ నేను తీసుకుంటే ఎందుకు వాళ్ళకి ఇచ్చినావు, వాళ్ళు తీసుకుంటే నా ఎందుకు ఇయ్యలే?
మెంటల్ ఆపిచ్చా రిత్విక్, నువ్వు ఫోన్ కింద పడుతుంది. రిత్విక్ సైకో.
పడని
సరే నా పేరు ఏం చెప్తారా?
నీ పేరు చెప్తా,
నా పేరు మమ్మీకి తెలుసు.
పలుకుతూ నీ పేరు చెప్తా. ఇగో పలకొట్టు, ఇగో
ఏం బలగొట్టినా రిత్విక్ నువ్వు ఇట్లా చేస్తే అసలు నేను వీడియోలోకి రానిచ్చుడే నేను చేసిన తప్పు, ఘోరంగా అల్లరి చేస్తా.
మళ్ళీ నాది ఇప్పుడు నాకు కావాలి, ఫుల్గా నాది ఇప్పుడు నాకు కావాలి.
ఏంటి ఏంటి sorry చెప్పు నాకు.
గ్రీన్ టీ, గ్రీన్ tea,
సారీ చెప్తే నీతో మాట్లాడతా.
sorry.
మరి ఎందుకు రావు వేషాలు వేస్తావు? కావాలని వేస్తాడు వీడు ఇట్లా. పద ఇంకోటి చేస్తూ. మా వైషు కోసమే చేశానండి యాక్చువల్లీ నేను. వైషు ఎట్లుంది?
చాలా బాగుంది.
బాగుండక దరిద్రం ఉంటుంది ఏంది?
లిట్టుగా చేసింది కాబట్టి దరిద్రంగా ఉందని చెప్పాలి వైషు, నీకేం చెప్పాలి కదా.
నువ్వు చేసినావు ఫస్ట్ కీర్తి, నేను చేసినా, ఇప్పుడు నువ్వే చేసావు.
అందుకే కీర్తిది బాగాలేదు, ఇది బాగుంది అక్క. ఫస్ట్ టైం తిన్నా చాలా Impressive గా అనిపించింది.
Thank you.
ఇంప్రెసివ్ తక్క
ఎక్కువ తక్కువ మాట్లాడకు లిట్టు.
ఇట్లా చేస్తే అట్లనే అయితే పాలైన వచ్చింది.
పాలు వచ్చినాయి. నువ్వైతే
రిత్విక్ ఇది నేను చేస్తున్నా కదా రిత్విక్ కొడితే చెప్తున్నా వెళ్ళు, నేను నీతో మాట్లాడను పో.
నీకే చెప్తా, నువ్వైతే కలటకి తిందమ్మా వయసు
కీర్తి చదువుకుంటున్నాను వెళ్ళు. అండి నాకు మా మమ్మీ వాల్యూ ఇప్పుడు అర్థమైంది. నాకు బ్రెడ్ ప్యాకెట్లో లాస్ట్ బ్రెడ్ వచ్చింది, నేను లాస్ట్ తింటున్నా కాబట్టి. అండ్ బటర్ కూడా ఏం సరిపోలేదు. చూడండి మమ్మీ వాళ్ళు ప్రతిరోజు ఇదే పని చేస్తారు పాపం, వాళ్ళు మనకు పెట్టేసి మిగిలింది తింటారు. ఈరోజు నా పరిస్థితి కూడా అంతే అయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మరి రిత్విక్ నాకు టేస్ట్ చూపించాడు, చాలా బాగుందండి. నేనైతే ఫుల్ సాటిస్ఫైడ్.
చీజ్ బ్రెడ్ కావాలా? నేను నీకు చీజ్ బ్రెడ్ కావాలా? చీజ్ బ్రెడ్ కావాలా?
చీజ్ బ్రెడ్ తింటావా? అంత ఇష్టమా నీ చీజ్ బ్రెడ్ అంటే? వస్తావా లోపలికి? సరేదా.
Bye bye. Cheese bun prepare చేసుకున్నాము, తిన్నాము. కాకపోతే కిచెన్ చూడండి ఎంత ఘోరంగా ఉందో. సో చేసుకుంటే ఇంత ప్రాబ్లమ్స్ ఉంటాయి, చేసుకోకపోతే ఆకలి అవుతుంది. ఆల్రెడీ తినేసాం కదండి చీజ్ బన్, మేము ఆల్రెడీ తినేసాము. ఇంకా మా ఓరియో కోసం mummy morning chicken rice prepare చేశారనమాట. సో మమ్మీ రావడం కొంచెం లేట్ అవుతుంది, నేనే అందుకే చికెన్ రైస్ ఓరియోకి పెట్టేస్తున్నాను. మా ఓరియో ప్లేస్ సోఫా కింద చికెన్ రైస్ చూపించినా రావట్లేదు. వీడికైతే బాగా ఎక్కువ అవుతుంది అసలు.
అలిగిందా?
అప్పుడేమో మేము ఫస్ట్ పాలన్నం పెడితే మళ్ళీ పాలన్నం తినకుండా మేము మళ్ళీ పెడిగ్రీ తెస్తే పెడిగ్రీకి అలవాటు అయిండు. తర్వాత పెడిగ్రీ కాకుండా మమ్మీ ఎగ్ రైస్ అలవాటు చేశారు, ఎగ్ రైస్కి అలవాటు అయ్యాడు. మళ్ళీ చికెన్ ఊక తెప్పించి ఓరియో పెడుతుంటే ఇప్పుడు దీనికి కూడా అలవాటు తప్పిపోయింది. ఇప్పుడు ఏం తింటా ఓరియో? ఓరియో తా నాన్న బయటికి దా.
ఓరియో
ఓరియో నాన్న బయటికి దావే.
ఓరియో ఓరియో
ఎంత చూడండి ఎంత ప్రౌడ్, రావట్లే.
హే ఓరియో,
నాన్న తింటూ రావే, తింటూ రావే. చికెన్ రైస్, చికెన్ రైస్ నాన్న నీ ఫేవరెట్.
నన్ను బయటికి గుంజక్క తినవడం ఎట్లా?
బయటకి ఎట్లా గుంజుతా చెప్పు? అవి చూడు ఎప్పుడు చికెన్ రైస్ నాన్న.
ఓరియో
ఒకప్పుడు ఎట్లా తినేటోడు చికెన్ పిచ్చోడు కాదు.
హే ఓరియో,
వైషు మీకు విషయం తెలుసా, మా ఓరియో గాడికి చికెన్ పిచ్చోడు అన్న బిరుదు ఉండేది. ఇప్పుడు తినట్లేదు,
మరి ఇప్పుడు ఎందుకు తింటలేదు?
అక్క అక్కడ పెట్టి వాడు తినేసి వస్తాడు, తింటాడు వాడు.
వాడు తినట్లేదు మళ్ళీ.
ఎప్పుడు అక్కడికి పెడతాం మేము, అక్కడ అట్లా యాక్షన్ చేస్తాడు, వెళ్ళంగానే తింటాడు.
మరి ఎందుకు అట్లా యాక్షన్ చేయడం, ఎందుకు అట్లా యాక్షన్ చేయడం?
వచ్చేసిద్దాం.
పర్ఫార్మెన్సా?
అలిగినట్టే.
ఇప్పుడు మేము ఎగ్ రైస్ ప్రిపేర్ చేసుకుంటున్నామండి. మా చెల్లి వెజీస్ కట్ చేస్తుంది, నాకు కొంచెం హెల్ప్ చేస్తుంది. వైషు మీ ఇంట్లో మీ మమ్మీకి ఇలా చేసేదానివా?
అమ్మో అంత లేదక్క,
మరి నా కోసం ఎందుకు చేస్తున్నావు?
అక్క అంటే ఇష్టం కదా.
మీ మమ్మ అంటే ఇష్టం లేదా?
అంటే మమ్మీ చెఫ్ చేసి చేసి అలవాటు ఉంది, నువ్వు కొత్త కాబట్టి హెల్ప్ చేస్తున్నా. కొన్ని రోజులు అయితే అది కూడా చెయ్య.
అవునా? అంటే నువ్వు నేర్చుకోవా?
నువ్వు నేర్పిస్తే నేర్చుకుంటా.
ఫస్ట్ కట్ చేయి, నేర్పిస్తా. నేను ఐరన్ కడాయిలో ప్రిపేర్ చేస్తున్నా అండి. ఐరన్ కడాయిలో ప్రిపేర్ చేస్తే టేస్ట్ చాలా యమ్మీగా ఉంటుంది. మా చెల్లి ఎక్స్పెరిమెంట్స్ చేస్తుంది వెజిటేబుల్స్తో, బట్ చాలా మంచిగా కట్ చేసిందండి. నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ కొంచెం డిఫరెంట్గా చేస్తానండి. ఫస్ట్ ఎగ్స్ని స్క్రాంబుల్ చేసేసి నార్మల్ వైట్ రైస్లో ఉప్పు కారం మసాలా వేసేసి డిఫరెంట్గా చేస్తాను. బట్ స్ట్రీట్ స్టైల్లో కన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈ ఎగ్ రైస్ కంప్లీట్ వీడియోని ఎప్పుడైనా చేసి పెడతాను. నాకు తెలిసిన ఒక చిన్న టిప్ చెప్తాను. స్ట్రీట్ స్టైల్ ఫుడ్ ఏది ప్రిపేర్ చేసినా సరే మనకి ఫ్లేమ్ హైలో ఉండాలి. అప్పుడు మంచిగా స్మోకీ ఫ్లేవర్తో చాలా టేస్టీగా కుదురుతుంది. కాకపోతే కొంచెం స్పైసీ అయింది. యాక్చువల్లీ నేను కొంచెం స్పైసీగా తింటాను, కారం కారంగా బాగుంటుందని. బట్ మా చెల్లి కడుపున వచ్చేసింది, తినలేకపోయింది తను. మమ్మీ లేకపోతే నా పరిస్థితి ఎలా ఉందో, వండుడు పెట్టుడు కడుగుడు ఇదే పని అయిపోయింది. సో స్ట్రీట్ స్టైల్లో అయితే ఎగ్ రైస్ ప్రిపేర్ చేశాను. మా తమ్ముడికి ఇస్తాను, వాడు టేస్ట్ చూసి బాగుందంటాడు. డెఫినెట్లీ బాగుంటుంది, ఎందుకంటే నేను ఫస్ట్ టేస్ట్ చూసి వాడికి ఇచ్చాను కాబట్టి. చాలా ఓవర్ యాక్షన్ చేస్తాడు.
మంచిది.
నిద్రపోలేదు, పోయినట్టు యాక్టింగ్. ఒకటి ఏం చూస్తున్నానని తిడతారని యాక్టింగ్. మేము తినగానే మమ్మీ వాళ్ళు వచ్చేసారండి. ఇంకా ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు పెట్టుకుంటూ మిడ్ నైట్ 3కి పడుకున్నాము. ముచ్చట్లతోనే సరిపోయింది. Bye everyone.